మా ఊర్లోకి బస్సు వస్తుంది సార్. ఆరు సంవత్సరాలు అయింది సార్ మా ఊరు బస్సు వచ్చి, మీరు చూశారు. ఆడపిల్లలంతా టాక్సీ సెంటర్లో దిగుతారు సార్. వాళ్ళు దిగి తెల్లవారుజామున తీసుకొచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైనా జరిగితే ఆడపిల్లలకి తర్వాత వెళ్ళి మనం నివాళులు అర్పించితే ఉపయోగం లేదు సార్. అది జరగకుండా చూస్తారనే మనకు ఓట్లు వేశారు సార్. ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీలో అరవై మూడు వేల ఓట్లతో మమ్మల్ని గెలిపించారంటే ఈ ప్రజలకు నేను ఏమి రుణం తీసుకోవాలో నాకు అర్థం అవుతలేదు సార్. పదిహేను నెలలు కాలం అయింది, ఏం పని చేస్తున్నారు మీరు అంటే ఏం చెప్పాలో కూడా అర్థం అవుతలేదు సార్. వాళ్ళు ఇచ్చారు సార్, వాళ్ళు కూడా సబ్సిడీ అన్ని డబ్బులు ఇచ్చారు, అన్ని పథకాలు ఇచ్చారు, పనికిమాలిన పథకాలన్నీ ఇచ్చారు, ప్రజలు సోమరిపోతులుగా తయారు చేశారు. ఈరోజు ప్రజలు కష్టాల్లో ఉన్నారో ప్రజలు కష్టపెడుతున్నారో కూడా అర్థమైన పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. ఇవాళ ఒక మెసేజ్ పెడితే ఏం చెప్తారో తెలుసండి, మీరు ఎందుకు ఇవ్వలేదు ఇంకా పదిహేను వందలు ఒంటరి మైలు వాళ్ళు అడిగవలసింది, మీరు పోలవరం ప్రాజెక్ట్ కట్టారా, లేకపోతే మీరు రోడ్లు వేసారా, మీరు ఇండస్ట్రీస్ తెచ్చారా, లేకపోతే టూరిజం డెవలప్ చేశారా అనేది ఎవడో పెట్టాడు సార్. మన రాంగ్ రోడ్లో పెట్టించడానికి మీరు ఆ పథకం ఎందుకు ఇవ్వలేదు, ఈ పథకం ఎందుకు ఇవ్వలేదు అని అడిగి మన రాంగ్ ట్రాక్ పెడుతున్నారు సార్. ముఖ్యమంత్రి గారు చెప్పి కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మా కాన్స్టిట్యున్సీలోనే ఎంతో కొంత డబ్బులు ఇప్పిస్తే ఆ రోడ్డు వేస్తే మన నిజంగా కూడా జనం అందరూ కూడా సంతోషిస్తారు. ఎందుకంటే ఏడు సంవత్సరాలు అయింది సార్ రోడ్డు వేసి. నేను కలెక్టర్ గారికి వంద సార్లు చెప్పాను సార్, ఆవిడ కూడా చూశారు పాపం, ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి అందరూ కూడా ప్రజల కో ప్రజల మాటని మీకు వినిపించాలి సార్. ఇది ఎక్కడి నుంచి అయినా సరే మీడియా ద్వారా అయినా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలని నా కోరిక తప్ప ఇది ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు సార్. మళ్ళీ మనం సద్విమర్శగా భావించాలి. ఇది తెలిసింది తెలి మనం మాట్లాడకపోతే రేపు పొద్దున్న వీళ్ళు ఇక్కడికి వచ్చి మనం ఒకళ్ళొకరు పొడుకుంటే పొగుడుకుంటే వెళ్ళిపోతే ఈ వీళ్ళు కూడా ఇంతేనా అనే పరిస్థితి మనం రాకూడదని నా ఆవేదన. కానీ ఇక్కడ ఎక్కడా కూడా ఎవరిని విమర్శించడం కాదు, మనం చేయవలసిన అవసరం ఉందా చేస్తామనే చేస్తామనే మనకి ఓట్లు వేశారు, చేసే వెళ్తాం, దాంట్లో అనుమానం లేదు. ఈ రోడ్లే కాదు ప్రతి విలేజ్లో కూడా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడాం, పదిహేను కోట్ల రూపాయలు మీ కాన్స్టిట్యున్సీకి శాంక్షన్ చేస్తానని చెప్పారు. ఆర్అండ్బి మంత్రి గారు నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. అదేవిధంగా ఏడు కోట్ల రూపాయలు పత్తిపాడు దాకా రోడ్డు కూడా శాంక్షన్ చేశారు. కానీ కాంట్రాక్ట్ డబ్బు ఇవ్వకపోతే నేను అంటున్నాడు సార్. యాక్చువల్గా ఎన్ఆర్జీఎస్ నిధులు కూడా ఇంకా మనం రాలేదు, అవి కూడా రిలీజ్ అయితే ఇక్కడ ఉన్న ఇబ్బందులు కొంత తీరి అన్ని చోట్లకి మనం రోడ్లు వేయవలసిన అవసరం ఉంది. ఇది నిరంతరం ఈ కాన్స్టిట్యున్సీలో ఇలాంటి చోట చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. మమ్మల్ని దృష్టిలో పెట్టుకోమని మా మనోహర్ గారిని, ఎందుకంటే మేము కష్టం వస్తే మీకే చెప్పుకుంటాం. ఎందుకంటే మన నాయకుడు ఉన్న పరిస్థితి తలములకలు అయ్యి అక్కడ ఉన్నప్పుడు లేదా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి అయ్యా అంటే ఆయన మన ఎంక చూడడం ఏం చేయాలో అర్థమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి మంచి ఆలోచన చేసి ఈ రైతులను ఎలా గట్టెక్కించారో అదేవిధంగా మమ్మల్ని కూడా గట్టెక్కించమని మిమ్మల్ని అడుగుతున్నాం సార్, అంతే తప్ప ఏం కాదు. ఇప్పుడు ఇవాళ ఎవరైనా కలెక్టర్ గారు కూడా బాధపడతారు, నా దగ్గర కూడా డబ్బులు ఇవ్వలేవండి ఇవ్వాలంటే, కానీ ఏదో రకంగా మనం ఈ రోడ్లు ఏందామని చెప్పి నాకు చాలా ఎంకరేజ్గా మా తోడ పుట్టిన నా చెల్లెళ్ళగా ఆవిడ ఎప్పుడు కూడా ఏది అడిగినా ఈ రోజు వరకు నోళ్ళు చెప్పలేదు. అదేవిధంగా రాహుల్ రాహుల్ కుమార్ రెడ్డి గారు కాదు, మంచి జేసీ గారు, అదే అందరూ కూడా చాలా బాగా ఉన్నారు. రైస్ మిల్లర్స్ అందరూ కూడా మన శ్రీరామరాజు గారి సారథ్యంలో, అదేవిధంగా మన సూరిబాబు గారు కూడా వచ్చారు, అదేవిధంగా లోకల్లో వెంకన్న బాబు గారు అందరూ కూడా రైతులు ఇబ్బంది పెట్టకుండా వచ్చిన ధాన్యాన్ని ఎవరికి ఇష్టం వచ్చిన రైస్ మిల్లు వాళ్ళు తోలుకుని ఎవరు డబ్బులు వాళ్ళకి అకౌంట్లోకి వేస్తున్నందుకు మరి నిజంగా మరి ఈ ప్రభుత్వం మీద నమ్మకం కలిగించినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటారు సార్ రైతులు. అదేవిధంగా మన ప్రభుత్వాన్ని కూడా రుణపడి ఉంటారు. కాబట్టి మీ అందరి ఆశీర్వాదాన్ని మర్చిపోకండి. ఖచ్చితంగా అన్ని పనులు చేసే వెళ్తుంది కూటమి ప్రభుత్వం, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇవాళ పథకాలు పథకాలుగా.